బానిసత్వం, అణిచివేత, పేదవాళ్ళని పురుగులా చూసే వాళ్ళని నడ్డి విరగొట్టడానికి ఒకడొచ్చాడ్రా.
bsp రాష్ట్ర అధ్యక్షులు rs Praveen Kumar గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఆయన జీవిత చరిత్ర ఆధారంగా త్వరలో సినిమా రాబోతోంది ఈ నెల 16న. ఆ సినిమా దర్శకులు, అందులో నటించిన నందకిషోర్ గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి. ముందుగా దర్శకులు
దుర్గాదేవ్ నాయుడు.
దుర్గాదేవ్ నాయుడు గారు, మీకు ఎందుకు అనిపించింది అసలు rs Praveen Kumar గారు సినిమా తీయాలని ఎందుకు అనిపించింది?
అంటే ఇది బేసికల్‌గా rs Praveen Kumar గారు చాలామంది పేద పిల్లల్ని చదివించారు. సో వాళ్ళందరూ ఇప్పుడు చాలా రకరకాల ప్లేసెస్‌లో మంచి పొజిషన్‌లో ఉన్నారు. సో లాస్ట్ టైం ఎలక్షన్స్‌లో ఆయన కంటెస్ట్ చేస్తున్నారని తెలిసి వాళ్ళందరూ మనిషికి ఇంత అమౌంట్ అని వేసుకొని ఒక క్రౌడ్ ఫండెడ్‌గా ఒక మూవీ చేసి ఆయన గురించి చాలామందికి తెలియదు. సో తెలియని వాళ్ళకి ఆయన గురించి చెప్పాలి అన్న ఉద్దేశంతో పొలిటికల్ ఎజెండాగా తీసిన సినిమా కాదండి బేసికల్‌గా. కానీ బిఫోర్ ఎలక్షన్స్ ఆయన గురించి తెలియాలి. అండ్ సో అందుకని చెప్పి పొలిటికల్‌గా టార్గెట్ చేసిన సినిమా కాదు. ఆయన రియల్ స్టోరీ చిన్నప్పటి నుంచి ఆయన ఏ కారణంతో రాజకీయాల్లోకి రావాల్సి వచ్చిందనే కాన్సెప్ట్‌తో వాళ్ళు ఒక కథ చేస్తే బాగుంటుందని చెప్పి అని అనుకున్నారు. సో అలాగే దానికి కొంచెం ఒక డైరెక్టర్ కావాలి ఏంటి అన్నప్పుడు వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు అన్నమాట. సో నన్ను అప్రోచ్ అయ్యి ఇలా ఒక సినిమా చేద్దాం అనుకుంటున్నాం ఏంటి అంటే, అప్పుడు నేను దాని మీద ఆయన ఇంటర్వ్యూస్ అవి ఇవి చూసి నేను ఆ కథ రాసుకొని సో rs Praveen Kumar గారిని కూడా కలిశాను. కలిసి ఆయన నుంచి కొన్ని ఇన్పుట్స్ తీసుకొని సో ఫైనల్గా మూవీ జరిగింది.
అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది మూవీ?
ఇది ఆగస్ట్లో షూట్ చేసాం.
ఓకే.
ఆగస్టు స్టార్ట్ చేసాం షూట్. నాకు జూన్లో వచ్చింది, జూలై చేయాలి అనేది అనుకున్నాము.
అంటే ఎన్నికలకు ముందు రిలీజ్ చేయాలనుకున్నారా?
బట్ ఆ టైంలో మేము అనుకున్న దాని కంటే ఒక 1 మంత్ ముందే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. సో దానివల్ల సెన్సార్ దగ్గర ఆగిపోయింది.
ఓకే.
సో మళ్ళీ ఇప్పుడు టైం కుదిరింది. సో ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం 16th.
అంటే మీకు ఎందుకు అనిపించింది అసలు ఏ విషయాలు మీకు నచ్చాయి ఆయన జీవితంలో, ఎందుకు ఇన్స్పైర్ అయ్యారు మీరు?
అంటే first of all it's an opportunity for me, అది మెయిన్ థింగ్. సో రెండోది నాకు ఆయన గురించి తెలుసుకుంటున్న కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. రియల్ లైఫ్లో అలా ఉండడం అనేది చాలా కష్టం, ఆయనలాగా ఉండడం అనేది. అంటే నేను ఇంటర్వ్యూస్ చూశాను, ఆయన రియల్గా కలిసింది. బేసికల్లీ ఇంటర్వ్యూస్ చూసేనే ఆయన నేను డిసైడ్ చేయలేదు. బేసిక్గా ఆయన కలిసి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడినప్పుడు ఆయన నన్ను కూడా సార్ సార్ అంటూ పలకరించడం, సో నాకు కూర్చోబెట్టి ఏదో నేనేదో మాస్టర్ లాగా ఆయన ఏదో స్టూడెంట్ లాగా నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆయన ఆన్సర్ చేసే విధానం అవన్నీ నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. అంత ఆ పొజిషన్లో ఉన్న వ్యక్తి కూడా నాలాంటి ఒక పర్సన్ వెళ్ళినప్పుడు చాలా ఒబీడియంట్ స్టూడెంట్ లాగా ఆన్సర్ చేశారు నాకు నేను అడిగే క్వశ్చన్స్కి. సార్ మీ లైఫ్లో ఈ ఇన్సిడెంట్ నేను సినిమాలో పెడదాం అనుకుంటున్నాను, సో దానికి సంబంధించి చెప్పండి సార్ అన్నప్పుడు ఆయన చాలా ఒబీడియంట్గా చెప్పేవారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు ఆ ఒబీడియన్స్ కూడా సినిమాలో కనిపిస్తుంది.
ఓకే, మరిన్ని విషయాలు మీతో మాట్లాడదాం. నందకిషోర్ గారు నమస్తే.
నమస్తే.
మీ ఎలా అనిపిస్తుంది మీకు rs Praveen Kumar గారి గురించి తెలుసు మీకు? ఆయన రోల్ చేయాలనుకున్నప్పుడు ముందుగా ఆయన కలిసారా? రోల్ చేయడానికి ముందు
కలిశానండి.
ఏం మాట్లాడారు?
ఆయనతో కలిసినప్పుడు ఒక యాక్చువల్గా నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది వివేక్ కూచిభట్ల గారు పీపుల్స్ మీడియాలో ఉంటారు కదా, ఆయన ద్వారా వచ్చింది. సో తర్వాత నేను మా డైరెక్టర్ గారిని కలిశాను ఆఫీస్లో. ఆ తర్వాత ఇలా సో అండ్ సో క్యారెక్టర్కి మిమ్మల్ని అనుకుంటున్నా అన్నప్పుడు సరే ఓకేనండి అని అంత మాట్లాడడం కన్ఫర్మ్ అయిన తర్వాత నేను ఒక సందర్భంలో rs praveen kumar గారిని కలిశాను. కలిసిన తర్వాత ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు rs praveen kumar గారు is a very I mean down to earth person. ఆయన పర్సనాలిటీ కావచ్చు, లేకపోతే ఆయన బిహేవియర్ యాటిట్యూడ్ కావచ్చు, అంటే ప్రతి ఒక్క మనిషితో ఆయన ఒకే రకంగా స్పందిస్తారు. సో ఆయన నాతో మాట్లాడిన విధానం అంటే నేను ఒక యాక్టర్గా ఆయన నుంచి, ఎందుకంటే ఆయన క్యారెక్టర్ పోర్ట్రే చేస్తున్నా కాబట్టి ఆయన కొంచెం అబ్జర్వ్ చేయడానికి ప్లస్ ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామని వెళ్ళి మీట్ అయినప్పుడు ఆయన అన్ని విషయాలు చాలా క్లుప్తంగా అన్ని వివరంగా చెప్పారు. సో ఆ సందర్భంలో నాకు అనిపించింది, ఓకే ఇంత పెద్ద ఆఫీసర్ అయ్యుండి ఇంత అచీవ్మెంట్స్ చేసి కూడా ఇంత నార్మల్గా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. సో అలాంటి ఇదిని నేను జాగ్రత్తగా చూసి ఇంప్లై చేసి దాన్ని నేను యాక్ట్ చేయాలి కాబట్టి 100% చేశాను అని చెప్పను, నాకు చేతనైనంతలో నేను ట్రై చేశాను ఈ సినిమా ద్వారా.
ఇప్పుడు చెప్పండి.
లేదు, చాలా బాగా చేశారు <chuckles> యాక్చువల్‌గా. లేదు, ఆయన క్యారెక్టర్‌ని నందు గారు అరిపించారు అంతే. సూపర్ చేశారు. అది 100% చెప్పుకోగలను అది. సో, ఇప్పటివరకు చూసిన నందు గారు అయితే ఖచ్చితంగా కనిపించరు. ఈ సినిమాలో డెఫినెట్‌గా కొత్త నందు గారు కనిపిస్తారు. ఈ సినిమా ద్వారా ఆయనకి సినిమా పరంగా చాలా హెల్ప్ అవుతదనేది నా కాన్ఫిడెన్స్.
ఓకే. rs praveen kumar గారు అంటే అందరికీ తెలిసింది, ఆయన ఎక్కువ కాలం ఐపీఎస్గా సర్వీస్ అందించిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు.
ఆ!
ఇప్పుడు bsp సంబంధించి చీఫ్గా ఉన్నారు.
ఆ!
మీరు కొత్త విషయాలు ఏం చెప్పబోతున్నారు ఆయన జీవితంలో?
కొత్త విషయాలు ఏం చెప్పాలి అంటే చాలా మందికి ఆయన గురించి తెలియని విషయాలు చెప్పాలనుకుంటున్నాను ఫస్ట్ పాయింట్. రెండోది, ఈవెన్ యాస్ ఎ డైరెక్టర్‌గా నాకు కూడా చాలా తక్కువ తెలుసు ఈ సినిమా వచ్చినప్పుడు. ఈ సినిమా ఆపర్చునిటీ నాకు వచ్చినప్పుడు ఆయన గురించి వినడం తప్పితే కొంతవరకు ఇన్ డెప్త్ నాకు తెలీదు. బట్ నేను ఆయన డైరెక్ట్‌గా కలిసినప్పుడు గాని, ఆయన ఇంటర్వ్యూలు చూసినప్పుడు గాని, ఆయన ఒరిజినల్ లైఫ్ స్టైల్ చూసినప్పుడు గాని నాకు ఒక అభిప్రాయం కలిగింది. ఆ అభిప్రాయాన్ని సినిమాలో చూపించాను. అది చాలా మందికి తెలియని వాళ్ళకి ఈ సినిమా ద్వారా this is praveen kumar అనేదైతే ఒక ఐడియా వస్తది. సో, అది చెప్పాం సినిమాలో.
ప్రవీణ్ కుమార్ గారి కథను మీరు అనుకున్నప్పుడు రెండు విషయాలు.
హ్మ్.
ఒకటి, యాజ్ అ సర్వీస్లో ఉన్నప్పుడు అంతా కూడా ఒక లైఫ్ జర్నీ అయింది, ఒక సక్సెస్ఫుల్ స్టోరీ.
అవునండి.
రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అంత సక్సెస్ రేట్ రాజకీయాలు ఆయన సాధించారా? ఈ అంశాన్ని ఏమైనా టచ్ చేస్తున్నారు మీరు?
ఆయన మేబీ మొన్న ఎలక్షన్స్‌లో ఆహాహా! లేదు లేదు. నేను సినిమాలో టచ్ చేసింది ఓన్లీ ఆయన రాజకీయాల్లోకి రావడానికి రీజన్ ఏంటి?
ఓకే.
ఆయన 7 ఇయర్స్ సర్వీస్ ఉండంగానే, ఇంకా ఐపీఎస్ ఆఫీసర్ సర్వీస్ ఉండంగానే రిజైన్ చేసేసి రాజకీయాల్లోకి వచ్చారు. మీకు ఐడియా ఉండే ఉంటది.
అవును.
రిజైన్ చేసి రాజకీయాలు. సో, అలాగ సర్వీస్ ఉండంగానే రిజైన్ చేసి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? ఆ కాన్సెప్ట్ మీద సినిమా ఉంటది తప్పితే ఎవ్వరిని ఉద్దేశించి కాదు. పర్టిక్యులర్లీ పొలిటికల్ సెటైరికల్ సినిమా అస్సలు కాదు అసలు. ఒకళ్ళని పాయింట్ ఔట్ చేసి, ఒకళ్ళని తక్కువ చేసి అయ్యేం లేవు అసలు. ఓన్లీ ఈయన పాయింట్ ఆఫ్ వ్యూ, ఈయన ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాడు, వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నాడు, ఆయన ఒపీనియన్ ఏంటి, అంతవరకే సినిమా.
అంటే అక్కడ కనెక్ట్ అయ్యే పాయింట్ ఏంటంటున్నాను నేను. నాకు అనిపించింది అందులో ఎక్కడ కనెక్ట్ అవుతుంది, పబ్లిక్ ఎక్కడ కనెక్ట్ అవుతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన జనాలకి ఏం చేయాలనుకుంటున్నారు, ఈయన వస్తే మాకు ఉపయోగం ఏంటి అంటే, ఇప్పుడు జనాలకి ఉంటుంది కదా, ఈయనకు ఓటేయడం వల్ల మాకు ఉపయోగం ఏంటి, ఈయనకి ఎందుకు ఓటేయాలి. మ్యాక్సిమం ఒక రాజకీయ నాయకుడికి సామాన్య ప్రజలకు ఉండే ఒకే ఒక కాన్సెప్ట్ ఇదే, ఇతనికి ఎందుకు ఓటేయాలి, ఇతను వేయడం వల్ల మనకేం ఉపయోగం, అదేంటి అనేది ఈ సినిమాలో తెలుస్తుంది, అక్కడ కనెక్ట్ అవుతుంది.
ఓకే.
అంతే.
మీరు ప్రవీణ్ కుమార్తో మాట్లాడినప్పుడు ఆయన హావభావాలు కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, అదంతా మీరు అచ్చుగుద్దినట్టు మీలో ఎక్స్పెక్ట్ చేస్తారు చూసేటప్పుడు. దానికి సంబంధించి మీరు ఎలా?
అదే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా నేను ఆయన గురించి కొంత తెలుసుకున్నాను. అంటే 100% న్యాయం ఎవరు చేయలేరండి. అంటే యాజ్ అన్ యాక్టర్గా మనం ఇప్పుడు ఎవరిదైనా వేరే క్యారెక్టర్ చేస్తున్నప్పుడు మ్యాక్సిమం అబ్జర్వ్ చేస్తాం, అలా చేయటానికి ప్రయత్నం చేస్తాం తప్ప బల్ల గుద్దినట్టు 100% అచ్చు గుద్దినట్టు ఎవరు చేయలేరు. బహుశా మేబీ దానికి చాలా హోంవర్క్ అవసరం. బట్ నేను అదే హానెస్ట్గా చెప్తున్నాను, నేను అంత హోంవర్క్ చేయలేదు. బట్ నాకున్న పరిధిలో, నాకున్న కాన్షియస్లో నేను మ్యాక్సిమం ట్రై చేశాననే చెప్పాను. అండ్ ప్రవీణ్ కుమార్ గారిది యాక్చువల్గా ఆయన సింపుల్ సిటీ కాబట్టి పెద్ద కష్టం కూడా అనిపించలేదు అంటే ఆయన్ని ఫాలో అవటానికి. ఇప్పుడు కొన్ని మేనరిజమ్స్ ఉంటాయి కొంతమందిని చూస్తే, సో పర్టికులర్గా ఆయన దగ్గర ఎక్కువ మేనరిజమ్స్ కూడా లేవు.
ఒకటి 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 చూపించగలరా మాకోసం?
అంటే ఆయన
ఎలా ఉంటుంది ఒక మేనరిజం, ప్రవీణ్ కుమార్ గారి మేనరిజం ఒకటి?
లేవండి ఆయన దగ్గర పెద్ద ఏమంటారు ఇంపాక్ట్ఫుల్ మేనరిజమ్స్ అయితే ఏం లేవు. జస్ట్ నార్మల్ మనిషిలాగే ఉంటారు ఆయన కూడా. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కొన్ని కొన్ని స్టైల్స్ ఉంటాయి, ఇట్లా అనుకోవటం లేదా ఇట్లా అనుకోవటం, అలాంటివి ఏం లేవు ఆయన దగ్గర. నార్మల్గానే ఇప్పుడు మనం ఇప్పుడు ఎలా కూర్చొని మాట్లాడుకున్నాం అలా సింపుల్గానే ఆయన కూడా ఉంటుంది, రెస్పాన్స్ అయినా లేకపోతే ఆయన చూసినప్పుడు కానీ అంతే.
బట్ ఒకవేళ పర్టికులర్గా ఒక బాడీ లాంగ్వేజ్ చెప్పమంటే ఆయన అందరితో నవ్వుతూ మాట్లాడతారు, అందరికీ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు.
చాలా సింపుల్గా. అవును.
అది ప్రాపర్ బాడీ లాంగ్వేజ్. అంటే పని కట్టుకుని ఏదైనా ఒకటి చెప్పాలి అనుకుంటే అదైతే బాగా పోర్ట్రే చేశారు ఈయన.
మీకు ఏ అంశం నచ్చింది ప్రవీణ్ కుమార్ గారి లైఫ్లో? మీరు మెయిన్ ఎప్పటికి కూడా ఇది ఇతరులతో కంపేర్ చేసినప్పుడు ఇది ఈయన్ని పోల్చుకోలేము మనం ఆ విషయంలో అని అనిపించింది, బాగా ఇంప్రెస్ అయింది ఏముంది ప్రవీణ్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన రిజైన్ చేసిన కాన్సెప్ట్, సర్వీస్ ఉండగా రిజైన్ చేయడం అంటే అది కూడా ఒక హయ్యర్ పొజిషన్ రేంజ్లో ఉన్న ఒక వ్యక్తి రిజైన్ చేసి ఇంకా 6 years 7 years service ఉండగా వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఇంకా ఆ టైంకి ఇంకా పిల్లలు సెటిల్ కూడా అవ్వలేదు. సో అలాంటి వ్యక్తి 7 years ఉండంగానే రిజైన్ చేసి రాజకీయాల్లోకి రావాలి అనుకోకర్లేదండి. మనలాంటి వాళ్ళకి కూడా తెలుసు రాజకీయాలు అంటేనే చాలా కష్టమైన కాన్సెప్ట్ అసలు. అది మహామహులే సక్సెస్ అవ్వలేదు అందులో. సో ఈయన ఎంతవరకు సక్సెస్ అవ్వగలడు అనేది ఆయన కూడా డెఫినెట్గా ఆలోచించుకుని ఉంటాడు కదా. బట్ స్టిల్ రిస్క్ చేశారు, రిజైన్ చేశారు, వచ్చారు, జనాల్లో తిరుగుతున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. సర్వీస్ అయిపోయాక ఓకే మనం పోలీస్ ఆఫీసర్గా హ్యాపీగా మనం అన్నీ అనుభవించేసాం, మనం ఒక రేంజ్కి వచ్చేసాం, రిటైర్ కూడా అయిపోయాం కదా, ఇంక ఖాళీగా ఉంటున్నాం కదా, సరదాగా రాజకీయాల్లోకి వెళ్ళడం అనేది ఒక వెర్షన్. బట్ ఒక పొజిషన్లో ఉంటూ రిజైన్ చేసి మరి రాజకీయాల్లోకి రావడం అనేది అందరూ చేయలేరు అది. సో అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఇంకొకటి ప్రధానంగా మూవీ గురించి చెప్పండి. ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని రోజులు సమయం పట్టింది, ఒకసారి అది చెప్పండి.
సో ఇది యాక్చువల్లీ లాస్ట్ ఎలక్షన్స్ టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకున్న డెసిషన్ సినిమా కాబట్టి 1 మంత్లో స్క్రిప్ట్ వర్క్ జరిగింది. విత్ ఇన్ 1 మంత్లో స్క్రిప్ట్ వర్క్ అయిపోయింది. సో తర్వాత ఆగస్ట్లో షూట్ స్టార్ట్ చేసాం. విత్ సాంగ్స్ 20 డేస్లో షూట్ చేసామండి సినిమా. 20 డేస్లో సినిమా అయిపోయింది. ఎక్కడ కూడా చుట్టే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 20 డేస్లో చేసాం కదా అని మీరు ట్రైలర్ చూస్తే చుట్టేసినలా అనిపించదు.
లేదు లేదు. అవును.
ఈచ్ అండ్ ఎవ్రీ ఎమోషన్ ప్రాపర్గానే డీల్ చేసుకుంటూ వచ్చాను నేను. సో 20 డేస్లో అయిపోయింది. ఇంకొక 1 మంత్లో మొత్తం కంప్లీట్ పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయింది. ఫస్ట్ కాపీ రెడీ అయిపోయింది. నాకు తెలిసి పోలీస్ ఆఫీసర్స్ బేస్డ్ సినిమా వచ్చినట్లలో మా సినిమానే క్లీన్ you certificate వచ్చింది. నాకు తెలిసి పోలీస్ ఆఫీసర్స్ అంటే మినిమం వైలెన్స్లు అయ్యి ఉంటాయి కాబట్టి ఏ సర్టిఫికేట్లు యూబైఏలు వచ్చి ఉంటాయి. బట్ మాది మాత్రం క్లీన్ you certificate, మొత్తం ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కూర్చొని చూడొచ్చు అనేలాంటి సినిమా. సో అంత ఫాస్ట్గా చేసాం, అంత ఎమోషనల్గానే ఉంటుంది, అంత ఆలోచింపజేసేలానే ఉంటుంది. డెఫినెట్గా ఒక ఇన్స్పైరింగ్ మూవీ అయితే అవుతుంది. Regular commercial movie, regular songs ఉండి రెగ్యులర్ కామెడీలు ఈ జానర్ ఏం కాదండి. ఇది ఒక రియల్ లైఫ్ స్టోరీ, ఒక రియల్ హీరో స్టోరీ.
అంటే ఆయన జీవితంలో ఏదైతే జరిగిందో ఆ అంశాలు మాత్రమే మీరు మూవీలో ఉంటాయి.
ఆయన జీవితంలో జరిగిన అంశాలన్నిటి మీద నేను సినిమా తీయాలంటే 3 పార్ట్లు తీయాలండి.
ఓకే.
అన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి నేను ఆయన గురించి తెలుసుకున్నట్లు. బట్ మేజర్ ఇన్సిడెంట్స్ వరకు నేను సెలెక్ట్ చేసుకొని వాటి వరకు ఇవి ఖచ్చితంగా జనాలకు తెలియాలి అనే పాయింట్స్ వరకు మాత్రం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆడియన్స్కి చూపించే ప్రయత్నం అయితే చేశాను నేను. అంతవరకు సక్సీడ్.
మీరు ఎలా అనిపిస్తుంది బిగ్ స్క్రీన్కి ఇటు టీవీ సీరియల్స్ ఆ తర్వాత బిగ్ స్క్రీన్ ఎలా ఉంది నా జర్నీ ఎలా ఉంది?
As an actor anything like television కావచ్చు, అటు సినిమా కావచ్చు, ఆ వెబ్ సిరీస్ కావచ్చు, ఏదైనా యాక్టర్కి జాబ్ అనేది యాక్టింగే. కాకపోతే పెద్ద తెర అనేది అఫ్కోర్స్ ఎవ్రీబడీస్ డ్రీమ్. మనల్ని మనం పెద్ద తెర మీద చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది ప్రతి యాక్టర్కి. సో ప్రతి యాక్టర్ వచ్చేది కూడా కేవలం తనను తాను ఎప్పటికైనా ఒక వెండి తెర మీద చూసుకుని తను ఒక హీరోగాను, తను ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను అలా చూసుకోవాలని ఆశపడతారు. సో ఈ సినిమాలో పర్టికులర్గా నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు I felt very very happy. ఎందుకంటే రెగ్యులర్ కమర్షియల్ మూవీస్ వస్తాయి, ఒక హీరో ఉంటాడు, ఒక విలన్ ఉంటారు, లేకపోతే ఒక క్యారెక్టర్స్ వస్తాయి, వెళ్ళిపోతాయి. కానీ ఇలాంటి మూవీస్లో ఏంటంటే ఒక రియల్ లైఫ్ స్టోరీని మనం చూపిస్తున్నప్పుడు అలాంటి క్యారెక్టరే ఒక ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్ని మనం ప్లే చేస్తున్నప్పుడు డెఫినెట్గా చాలా హ్యాపీ అనిపిస్తుంది అండ్ రెస్పాన్సిబుల్ కూడా అనిపిస్తుంది. సో జాబ్ సాటిస్ఫాక్షన్, జేబ్ సాటిస్ఫాక్షన్ అనేవి ఉంటాయి. కొన్ని పనులు మనం జేబ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తాం, కొన్ని జాబ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తాం. సో ఇది పర్టికులర్గా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉన్న క్యారెక్టర్ నేను ప్లే చేసింది. అంటే ఒక యాక్టర్గా నా కెరీర్లో వన్ ఆఫ్ the best అని నేను చెప్పుకోగలుగుతాను డెఫినెట్గా ఈ సినిమా వచ్చిన తర్వాత. అంత బాగా పిక్చరైజ్ చేశారు డైరెక్టర్ గారు and I feel very happy. ఎందుకంటే యాక్టర్స్కి ఇంతకన్నా మించింది అవకాశాలు రావు. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా ఒక బయోపిక్స్ అనేవి చాలా రేర్గా వస్తాయి ఆపర్చునిటీస్. అలాంటి బయోపిక్లో మనం మెయిన్ క్యారెక్టర్ చేయటం అనేది ఇంకా it's a very good thing అనమాట.
ఆయన డైలాగ్ ఒకటి చెప్పగలరా నందకిషోర్ గారు?
చాలా డైలాగులు ఉన్నాయండి. అంటే చదువు గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ కాబట్టి
సేమ్ మాకు ప్రవీణ్ కుమార్ గారి లాగానే చెప్పాలి, నందకిషోర్ గారి లాగా.
<laughs>
దానికి నేను ఇంకో సందర్భంలో చెప్తానండి. సినిమా రిలీజ్ అయిన తర్వాత చెప్తాను మేబీ, ఇప్పుడు ప్రస్తుతానికైతే చెప్పలేను.
ఇంకా ప్రధానంగా మీకు తెలిసిందే, ఈ మనం rs praveen kumar గారు అంటే ఇప్పుడు ప్రజెంట్ రాజకీయాల గురించి ఎక్కువ మనం మాట్లాడుకుంటూ వెళ్తున్నాము.
సో
మూవీ విశేషాలు చెప్పండి, ఇంకా ఈ ప్రత్యేకతలు ఏమున్నాయి, ముఖ్యంగా సంగీతం గురించి, స్టోరీ బేస్డ్ అన్నప్పుడు చెప్పండి.
ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చి ఎన్ఎస్ ప్రసు అని చెప్పి చేశారండి. రీసెంట్‌గా నీలకంఠ గారిది 'సర్కిల్' అని ఒక మూవీ చేశారు. 'అమృతరామం' అని చేశారు. ఆ రెండిట్లో మ్యూజిక్ చూసి నేను ఆయనతోనే వెళ్ళాలి అనుకున్నాను. ఈ సినిమాకి సూపర్ మ్యూజిక్ ఇచ్చారు. 2 సాంగ్స్ ఉంటాయండి. ఒకటి మ్యారేజ్ టైంలో ఒక చిన్న లవ్ సాంగ్‌లా ఉంటది. నెక్స్ట్ క్లైమాక్స్‌లో ఒక ఎమోషనల్ ఇన్‌స్పైరింగ్ సాంగ్ ఒకటి ఉంటుంది. 2 సాంగ్స్ ఉంటాయి. మిగతా బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ అంతా చాలా బాగా వచ్చింది సినిమాకి. అండ్ సినిమాకి చాలా ప్లస్ పాయింట్ అదే అని చెప్పొచ్చు. ఎడిటింగ్ వచ్చి ఆర్ఎం విశ్వనాథ్ కూచనపల్లి. సో ఆయన editor.
Okay.
So editing team అంతా ఎడిటింగ్ అడ్డా అని చెప్పి వాళ్ళు ఉంటుంది. వాళ్ళు మొత్తం ఆ టీము డే అండ్ నైట్ కష్టపడ్డారండి ఎడిటింగ్. ఎందుకంటే ఫాస్ట్‌గా చేయాల్సిన ప్రాజెక్ట్ ఇది. బిఫోర్ ఎలక్షన్స్ టైంకి మాకు అవ్వాలి.
ఎందుకు ఆలస్యం?
అది యాక్చువల్‌గా ఆలస్యం అవ్వలేదు. అనుకున్న టైం కంటే ఎలక్షన్ కోడ్ ఒక 1 మంత్ ముందు వచ్చేసింది అప్పుడు.
ఓకే.
సో దానివల్ల మాకు అక్కడ సెన్సార్ ఆగిపోయింది. సెన్సార్ వాళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా! సో ఎలక్షన్స్ తర్వాత వరకు మేము చూడమన్నారు.
ఎస్.
సో అక్కడ అందరం డిసప్పాయింట్ అయ్యాం. లేదంటే ఇన్ టైం అంతా రెడీగా ఉంది. బట్ ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే 1 మంత్ ముందు రావడం వల్ల మేము ప్రాపర్ టైంకి సినిమాని రిలీజ్ చేయలేకపోయాం. సో అలాగా <clears throat> DOP వచ్చి నాగార్జున అని చెప్పి నాతో పాటు చాలా షార్ట్ ఫిల్మ్స్ వర్క్ చేశాడు అతను. సో తనకి డెబ్యూ మూవీ ఇది తనకు కూడా. సో నేను చెప్పాను, నేను డైరెక్టర్ అయితే డెఫినెట్‌గా నిన్నే డిఓపిగా పెట్టుకుంటాను. తను కూడా చాలా బాగా చేశాడు సినిమా.
ఇదంతా ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక విలేజ్ సంబంధించి జరిగిన స్టోరీ.
అంటే ఆయన పుట్టింది అచ్చంపేట ఊళ్ళో.
ఎస్, అవును.
సో ఇది మేజర్ సినిమా షూట్ అంతా వికారాబాద్ సైడ్ అటు షూట్ చేసాం. విలేజ్ బ్యాక్ డ్రాప్స్ అంతా అక్కడ చేసాం. మిగతా half of the I mean 60% of the movie ఇక్కడ హైదరాబాద్‌లో చేసాం. సో ఆయన ఊళ్ళో చిన్నప్పుడు విశేషాలు కానీ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవన్నీ విలేజ్లోనే కాబట్టి అక్కడ అది టచ్ చేసాం. ఆ తర్వాత కంప్లీట్గా ఆయన పోలీసింగ్ అదంతా ఇప్పుడు అనంతపూర్, హైదరాబాద్ ఇవన్నీ చేశారు కాబట్టి నెక్స్ట్ ఆయన గురుకులాల కార్యదర్శిగా కూడా చేశారు ఆయన. సో ఆ పాయింట్స్ అవన్నీ టచ్ చేస్తూ మొత్తం ఆల్మోస్ట్ ఆయన మ్యాక్సిమం మంచి మంచి పాయింట్స్ అన్నింటినీ సినిమాలో కవర్ చేశారు.
మీరు చెప్పినప్పుడు ఈ విషయాన్ని ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
ఆయన కథ నేను తీసుకెళ్ళి ఆయన చదువుతున్నప్పుడు ఆయన చాలా ఎక్సైటెడ్. పర్ఫెక్ట్ పాయింట్స్ ఏదైతే బాగుంటాయని నాకు అనిపించినవి అన్నీ మీరు రాసుకొచ్చారండి. Very nice. And first స్క్రిప్ట్లో నాకేమి ఇది వద్దు ఇది కావాలని కూడా ఏం చెప్పలే. మొత్తం స్క్రిప్ట్ అంతా చూసి బాగుంది, మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఏమి అబ్జెక్షన్స్ కూడా ఏం లేవు. పర్టికులర్గా ఆయన కోరుకున్నది ఏంటంటే పొలిటికల్ సెటైర్‌లొద్దు. ఎవరి మీదో పనిగట్టుకొని ఒక క్యారెక్టర్‌ని పెట్టేసి, ఆడియన్స్‌కి కూడా ఇతను చూసి చూడంగానే ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్‌ని చూడంగానే ఇతను అతనై ఉంటాడు, అతనై ఉంటాడు అని గెస్ చేస్తారు. అలాంటివి ఏం వద్దండి.
డైరెక్ట్‌గా వాళ్ళనే పెట్టేస్తున్నారు. అతను ఇతనే ఉంది.
ఎవరిని ఆ!
సేమ్ వాళ్ళని పోలి ఉన్న నటుల్నే దించేస్తున్నారు కదా!
పోలిన ఉన్నవాళ్ళని దించి యాస్ it is పెడుతున్నారు కదా!
అవును.
సో, మనది అలాంటి పొలిటికల్ సెటైరికల్‌గానో ఒకరి గురించి వేలెత్తి చూపే టైప్ ఆఫ్ ఉండకూడదు. నా గురించి మీరు చెప్పాలనుకుంటున్నప్పుడు ఆ పాయింట్స్‌ని టచ్ చేసుకుంటూ వెళ్ళండి తప్పితే, అవతల వాళ్ళని ఏదో మనం పాయింట్ ఔట్ చేసి, తక్కువ చేసి మాట్లాడి ఆడంత మన ఇయొద్దు అని చెప్పి ఆయన ఆ పాయింట్స్ చాలా క్లియర్‌గా చెప్పారు. మేము సినిమా కూడా అదే పాయింట్‌లో వెళ్ళాం. ఈవెన్ సెన్సార్ టైమ్‌లో కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. ఒకసారి సినిమా చూడండి. మీకు పొలిటికల్‌గా రాంగ్‌గా అనిపిస్తే గనక అప్పుడు ఆపేయండి సినిమాని. ఇది పొలిటికల్ సెటైరికల్ లేకపోతే ఎజెండా అది కాదు. రియల్ స్టోరీ ఒకసారి చూడండి అన్న. బట్ అయినా గాని వాళ్ళు లేదులెండి కోడ్ ప్రకారం చూడకూడదన్నారు.
యెస్.
ఇంకా అలా ఆగింది. అలా.
ఎవరెవరిని కలిసారు మీరు? ఈ కథ అనుకున్న తర్వాత ప్రాక్టికల్‌గా జరిగిన విషయాలు చెప్పాలంటే, అప్పుడు ఎవరైతే ఆయన ఎవరితో స్నేహితులు గాని, ఆయన గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మీరు ఆ విలేజ్‌కి వెళ్లారా?
అంటే ఎలా? హ్మ్. ఆ!
ఎవరెవరిని కలిసారు? ఏంటి దానికి సంబంధించి?
నేను అసలు ఎవ్వరిని కలవలేదు. ఆయన్ని తప్పితే ఎవరిని కలవలేదు.
మరి ఈ స్టోరీ ఎలా మీరు ప్రవీణ్ కుమార్ గారు ముందుకెళ్లారు ఆ స్టోరీలో?
ఆయన గురించి నేను గూగుల్‌లో చూడడం, ఐఎండీబీలో చదవడం, నెక్స్ట్ ఇంటర్వ్యూస్ చూడటం. సో, అవే ఆయనతో పాటు తిరుగుతున్న వాళ్ళుంటారు. ఇప్పుడు స్వారోస్ అని ఆయన ఒకటి పెట్టారు. సో, స్వారోస్‌లో కొంతమంది స్టూడెంట్స్‌తో మాట్లాడడం. ఇంతవరకే చేశాను తప్పితే విలేజెస్‌కెళ్ళి ఆయన గురించి హ్మ్. నేను యాక్చువల్‌గా అంటే ఆయనకి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారని నాకెప్పుడు అర్థమైందంటే, నేను వికారాబాద్ సైడ్ షూట్‌కెళ్ళినప్పుడు ఒక ఇద్దరు ఇళ్లలో ఈయన ఫోటో కూడా ఉంది. అది నేను చాలా షాక్ అయ్యాను నేనసల. అంటే ఇంత అభిమానించేవాళ్ళు ఉన్నారా ఈయనకని అంటే స్టెప్ బై స్టెప్ తెలుసుకున్నాను నేను. ఈయనకి ఈ రేంజ్ ఉంది ఓకే. కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అలా ఓకే గాని ఇళ్లల్లో ఫోటో పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారా అనేది అది చాలా ఇన్‌స్పైరింగ్ అనిపించింది.
మీరు ఆయనతో మాట్లాడినప్పుడు మీకు ఈ మూవీ గురించి ఆయన చెప్పిన విషయాలు ఏంటి? ప్రధానంగా అంటే ఆయన లైఫ్‌లో జరిగిన అంశాల గురించి మీతో ఏమన్నా మాట్లాడారా? మీరు ఇచ్చిన స్క్రిప్టే కాకుండా ఇంకా అడిషనల్‌గా ఏమన్నా ఇది యాడ్ చేయమని చెప్పడం గానీ, పర్సనల్‌గా ఎవరికి తెలియని విషయాలు మీతో ఆయన షేర్ చేసుకున్నారు ఏమన్నా సందర్భాలు ఉన్నాయా?
హ్మ్. యాడ్ ఆ! యాడ్ చేయటం అదేం లేదు. నేను ఆల్‌మోస్ట్ పర్ఫెక్ట్‌గానే రాసుకొనెళ్ళా. ఇది ఉంటే బావుంటది, ఇది ఉంటే బావుంటదని ఎళ్ళా. ఆయన జస్ట్ చూసుకున్నారు. ఆయన స్క్రిప్ట్ చదివింది కూడా ఏంటంటే నేను
అంటే ఆయన లైఫ్‌లో జరిగింది జరిగినట్టు మీరు మొత్తం ప్రిపేర్ చేసుకెళ్లారు స్క్రిప్ట్ అంతా కూడా.
నేనేం చెప్పానంటే మీకు ఏదైనా ఇన్‌పుట్స్ ఏమైనా కావాలి, లేదు ఈ టైప్ ఆఫ్ సీన్స్ ఉంటే చెప్పండి సార్, నేను అది ప్లాన్ చేస్తానంటే ఆయన ఏమన్నారంటే, నేను పిలిపించి చదువుకుంటుంది ఎందుకురా అంటే ఎవరినన్నా కించపరిచేలాగానో పాయింట్ ఔట్ చేస్తూ, టార్గెట్ చేస్తూ ఏమన్నా మీరు రాసారేమో, అంతవరకు నేను క్లారిటీ తెచ్చుకుందాం అని తప్పితే వేరే ఏం కాదు. సో మిగతాదంతా ఫైన్
మీరు ఒకరిని టార్గెట్ చేయట్లేదు.
చేయట్లేదు.
ఒక రాజకీయ నాయకుడిని టార్గెట్ చేయట్లేదు. కమర్షియల్ యాంగిల్‌లో లేదిది.
అవును.
ఉన్నది ఉన్నట్టు మీరు చూపిస్తున్నారు.
ఎక్కడ కనెక్ట్ అయ్యే పాయింట్స్ ఎక్కడ ఉన్నాయి ప్రధానంగా? ఈ మూవీ ఎందుకు చూడాలంటే మీరు ఏం చెప్తారు ఒక దర్శకుడుగా? ఎందుకు చూడాలి నేను ఆ మూవీ, ఎందుకు చూడాలి ప్రవీణ్ ఐపీఎస్ నాకు ఎందుకు చూడాలనిపిస్తుంది, ఏం చెప్తారు?
ఎందుకంటే అంటే చాలామంది రియల్ హీరోస్ కంటే రియల్ హీరోస్‌ని ఇష్టపడతారు కదా! సో, అలా రియల్ హీరోస్‌ని ఇష్టపడే వాళ్ళందరూ సినిమా చూడొచ్చు. ఏం లేదు.
సారీ టు ఇంటరప్ట్. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిందండి. ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత కొన్ని సినిమా థియేటర్స్లో ఆడని కూడా ఓటీటీలో చాలామంది ఆదరణ పొందారు. ఇప్పుడు చాలామంది ఇందా ఇప్పుడు సమయం లేదండి, థియేటర్కే వెళ్ళి చూడాలనే సమయం లేదు. అలాంటి వాళ్ళకి ఇలాంటివి వచ్చినప్పుడు ఓకే ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారా, అరే భలే ఉందే అని అక్కడ మౌత్ పబ్లిసిటీ వచ్చి ఓటీటీలో సక్సెస్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. సో నాకు తెలిసి ఇలాంటి సినిమాలు ఆ కోవలకు కూడా వస్తాయి డెఫినెట్గా.
rs Praveen Kumar గారు అనగానే మీరు నందకిషోర్ గారు ఎందుకు అనుకున్నారు?
లేదండి. ఫ్రాంక్లీ ఆయన్నే అనుకోలేదు. చాలా మందిని అనుకున్నాను. వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత నాకు ఆయన చెప్పినట్టు వివేక్ గారి త్రూ ఈయన ప్రొఫైల్ వచ్చింది.
ఓకే.
వచ్చినప్పుడు ఈయన్ని కలిసాను. మాట్లాడాను. ఈయన గురించి కొంతమంది నందకిషోర్ కాకపోతే బెటర్ కదా అన్న ఉద్దేశం కూడా ఉంది ఫ్రాంక్లీ. నేను కాదు, జనరల్‌గా బయట చెప్తా ఉంటారు కదా! ఆయనతో అనుకుంటున్నామండి అన్నప్పుడు. ఎందుకనంటే ఒక మేబీ సీరియల్ యాక్టర్ కదా! సినిమా మీద ఆ ఇంపాక్ట్ పడిపోద్దేమో ఆలోచించు, నీ కెరీర్‌కి ఎఫెక్ట్ అయిద్ది, ఇవన్నీ ఉన్నాయి. ఆహా! ఇంపాసిబుల్ అండి. నేను ఇంటర్వ్యూ స్టార్టింగ్‌లోనే చెప్పా కదా! ఈ సినిమా చూసిన వాళ్ళకి ఎవ్వరికీ కూడా సీరియల్ నందకిషోర్ కనపడ్డు. ఇది ఫిక్స్ అనమాట. మీరు రేపొద్దున సినిమా చూసినప్పుడు మీరే చెప్తారు. సీరియల్ నందకిషోర్ అనేవాడు అసలు ఇంపాసిబుల్ కనపడ్డు. మేము ఎడిటింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు కూడా మా టీం అందరం అదే అనుకున్నాం. ఈవెన్ ఈ రోజుకి నాకు ఏంటంటే if RS Praveen Kumar గారి క్యారెక్టర్‌లో నందకిషోర్ కాకుండా నాకు ఇంకొకళ్ళు ఎవరన్నా ఊహించుకోవాలన్నా నాకు థాట్ రావట్లేదు. నేను అదే చేశాను.
అంటే మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికి అర్థం కాలేదు. ఏంటంటే సహజంగా ఆయన ట్రాక్ మారారు, రాజకీయాల్లోకి వచ్చారు, పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారంటే లేదు, ఆ ప్రయాణంలో ఉన్నారు. ఇప్పుడు మీకు మూవీ తీయాలని ఎందుకు అనిపించింది ఇప్పుడున్న సందర్భంలో? సహజంగా ఆయన మనం ఎలివేట్ చేయాలి, ఆయన జీవితంలో అంశాలు మనం చూపించాలని మీకు ఎందుకు అనిపించింది?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తీయాలన్న థాట్ నాకు రాలేదండి. ఆయన ఫ్యాన్స్‌కొచ్చింది.
ఓకే. ఎలా దాని గురించి చెప్పండి.
ఆయన ఫ్యాన్స్‌కొచ్చింది. అదే ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వచ్చాడు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నాడు. ఒక పార్టీ చీఫ్‌గా.
ఎస్.
సో, అలాంటి ఆయన గురించి సినిమా అనేది చాలా పెద్ద మాధ్యమం. జనాల్లోకి రీచ్ అవ్వడానికి సినిమా అనేది చాలా మంచి ఛానల్. సో, కాబట్టి వాళ్ళు ఈయన గురించి ఒక చిన్న బడ్జెట్‌లో ఏదైనా ఒక సినిమా చేద్దాం. ఆ సినిమా ద్వారా జనాలకి బిఫోర్ ఎలక్షన్స్ ఈయన గురించి తెలిసేలా చేద్దాం. ఎందుకంటే ఆయన మనకు చాలా హెల్ప్ చేశాడు. మాకు చదువు ఇప్పించారు. మాకు ఒక లైఫ్ చూపించారు. సో, ఆ కృతజ్ఞతగా మనం ఆయన గురించి ఏదన్నా చెయ్యాలి అనంటే ఇది ఒక ప్రాపర్ మీడియం అని వాళ్ళు నమ్మారు. వాళ్ళు నమ్మి వాళ్ళందరూ క్రౌడ్ ఫండెడ్ ఒక అమౌంట్ కలెక్ట్ చేసి, ఆ అమౌంట్‌తో ఒక డైరెక్టర్‌ని సెలెక్ట్ చేసుకొని అర్జెంట్‌గా ఈ సినిమా తీసి రిటర్న్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నారు ఆయనకి.
ఓకే.
సో అలాగే ఈ సినిమా అనేది పట్టాలెక్కింది. అంతే తప్పితే ఇంక వేరే ఎజెండా ఏం లేదు.
అంటే సహజంగా ఒక మనిషి జీవితం అంటే ఆ జర్నీలో ఎంత ప్లస్ పాయింట్స్ ఉంటాయి కూడా, అక్కడక్కడ నెగెటివ్ పాయింట్స్ కూడా ఉంటాయి. అవి కూడా టచ్ చేస్తున్నారా? అంటే ఆయన లైఫ్‌లో ఏదన్నా చేయరాని అంశాలు గాని, సహజంగా మనిషి అన్న తర్వాత తప్పులు చేస్తాడు.
అవును.
అలాంటి విషయాలు కూడా మీరు చూపిస్తున్నారా ప్రవీణ్ కుమార్ గారి విషయం?
అంటే నెగెటివ్ చేస్తారు.
సహజంగా బయట వ్యక్తులకి ఎవరికి తెలియదు.
అది లేదు లేదు, మీరన్నది కరెక్టే.
హ్మ్.
నెగెటివ్ చేశారు, చేయాల్సి వచ్చింది. చేయడం వేరు, చేయాల్సి రావడం వేరు కదా. సో చేయాల్సి వచ్చినప్పుడు ఆయన ఆ ఇబ్బందుల వల్లే రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ ఉన్నప్పుడు కొన్ని పై అధికారుల ఒత్తిళ్ళు ఉంటాయి. ఈయనకి ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. ఈయనకి అభ్యంతరకరమైన సిచ్యువేషన్స్ ఎదురొచ్చినా కానీ ఎవరిని ఎదిరించలేని పరిస్థితి. సో ఆయన జాబ్కి న్యాయం చేయాలా లేకపోతే ఆయన మనస్సాక్షికి న్యాయం చేసుకోవాలనేది ఆయన క్లారిటీ ఉండదు. సో ఆ కన్ఫ్యూజన్లో నుంచి రాజకీయాల్లోకి వస్తారు.
ఆ విషయాలు కూడా మీరు ఈ సినిమాలో చూపించబోతున్నారు.
యా, చూపించాను.
అలా చూపిస్తే ఇప్పుడు గతంలో ఆయన కొన్ని ఒత్తిళ్ళకి తలొగ్గి చేయడం గాని, అలాంటి పరిస్థితులు గనక ఇందులో ఉంటే అది పెద్ద కాంట్రవర్సీ. సహజంగా అప్పుడు అక్కడ ఎవరెవరు ఒత్తిడి చేశారనే అంశాలు కూడా మీరు అందులో పెట్టబోతున్నారా?
కాంట్రవర్సీ ఏం లేదు.
అంత దూరం వెళ్ళట్లేదా?
ఆహా! ఇప్పుడు ఒత్తిడి చేయడం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజకీయ నాయకుడు అని చూపించామనుకోండి.
హ్మ్.
మా జనరల్‌గా మీరు ఈ టైప్ ఆఫ్ సినిమాలు చూసినప్పుడు బయోపిక్కుల్లో ఆ క్యారెక్టర్ చూసినప్పుడు ఈడు ఆడయ్యుంటాడు అని పట్టేస్తారు కదా! మీరు ఇతను ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ సీఎం అనో లేకపోతే ఇంకొక మినిస్టర్ అనో లేకపోతే వ్యక్తి పేరే వ్యక్తి పేరు పెట్టకపోయినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజన్న అనే దగ్గర రంగన్న అని పెట్టి చేసేస్తుంటారు సినిమాలు.
హ్మ్. అదే. అంటే పూర్తిగా ఆ వ్యక్తి పేరు పెట్టనప్పటికి కూడా చూసేవాళ్ళకి అర్థమవుతుందంటారు. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ రాజన్న ఎవడు నాకు తెలిసి ఈడు రాజన్న అయి ఉంటాడు రా, జస్ట్ రంగన్న అని పెట్టి మార్చి చేశాడు అనేది గెస్ చేస్తారు కదా. మా సినిమాలో ఇంపాసిబుల్ అండి గెస్ చేయడం.
హ్మ్.
ఎందుకనంటే ఆ గెస్ చేసే చేయకూడదని పెట్టడం కాదు. బేసిక్గా నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి చూపించాలనుకోలే, సిచ్యువేషన్నే పాయింట్అవుట్ చేయాలనుకున్నాను.
అలా కాదు. పాయింట్ ఔట్ చేయడం అని నేను చెప్పట్లేదు. మీరు ఉన్నది ఉన్నట్టు చూపించేటప్పుడు అక్కడ వ్యక్తి ఎవరనేది మీరు రాజన్నవని, రంగని ఏదైనా పెట్టండి. మీరు అంత అతన్ని గుర్తుపట్టకుండా మీరు మూవీ ముందుకు తీసుకెళ్లాల్సిన పనేముంది? ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నారు కదా!
అసలు కాదు, ఉన్నది ఉన్నట్టు కాదు కదండి.
అందులో తప్పుని తప్పుగా చూపిస్తే ఏముంది?
ఇన్సిడెంట్ నాకు ఇన్సిడెంట్ సిచ్యువేషన్ చూపించడం ఇంపార్టెంట్. ఆ మనిషిని చూపించడం నాకు ఇంపార్టెంట్ కాదు. మీకు అర్థమైందా?
హ్మ్.
ఆ మనిషిని చూపించి ఖచ్చితంగా ఈ మనిషి వల్లే ఈయన ఎఫెక్ట్ అయ్యాడు అనేది నాకు అతన్ని పాయింట్అవుట్ చేయడం అనేది నా సినిమా టార్గెట్ కాదు. ఆయన దానివల్ల ఈయన ఏం ఎఫెక్ట్ అయ్యాడు అనేది నాకు ఇంపార్టెంట్. ఖచ్చితంగా
ఎదవని ఎదవగా చూపించడమే కదా డైరెక్టర్ చేయాల్సింది. ఎందుకు దాస్తున్నారు మీరది?
నేను ఎదవని ఎదవగానే చూపించాను.
హ్మ్.
నేను మంచోళ్ళకి ఇంపాసిబుల్ చూపించలే, ఎదవని ఎదవలాగానే చూపించా.
హ్మ్.
కానీ నేను అనేది ఏంటంటే ఆ ఎదవ ఎవడనేది ఆ ఎదవకే తెలుస్తుంది, ఇంక ఆడియన్స్కి తెలియాల్సిన అవసరం లేదు అంటున్నాను. సిచ్యువేషన్స్కి ఇబ్బంది పడ్డాడు.
అంటే ప్రవీణ్ కుమార్‌కి సంబంధించి నేను కూడా ఒక అభిమానిగా నేనేమనుకున్నానంటే ఆయన ఒక పార్టీ స్థాపిస్తారు. ఆ పార్టీని రాష్ట్రంలో ముందుకు తీసుకువెళ్తారనుకున్నాం. ఒక దేశవ్యాప్తంగా ఉన్న ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు అవ్వడం వల్ల కొంత ఇంపాక్ట్ అయితే ఉంటుంది కదా! పూర్తి స్థాయిలో ఒక స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు రాష్ట్రంలో ఉండవు. అది మీరైనా ఒప్పుకోవాల్సిందే కదా!
నేను అదే చెప్తున్నా.
ఈ సినిమాలో పాయింట్ ఏంటంటేనండి, ఆయన రాజకీయాల్లో ఎంటర్ అయ్యే వరకే, ఆ తర్వాత ఏంటనేది ఇంకా rs praveen kumar గారి వ్యక్తిగతమైన
అంతే. ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు అనేది చూపించబోతుంది.
అంతే, అంతవరకే.
అంతవరకే ఈ సినిమా పాయింట్ అక్కడ వరకే ఎండ్ అయిపోతుంది. దాని తర్వాత అనేది అది totally depend with RS Praveen Kumar.
అంతే.
అంటే ఇప్పుడు rs praveen kumar అంటే ఒక రాజకీయ నాయకుడిగానే చూస్తారు ఇప్పుడైతే ఎవరైనా.
అవును.
ఓకే, మీరు ఇందులో నటించే సమయంలో మొత్తం మీకు మనసుకి హత్తుకున్న సన్నివేశం?
హత్తుకున్న సన్నివేశం 3-4 చోట్ల ఉన్నాయండి. అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అవ్వలేదు కాబట్టి నేను ప్రతిదీ చెప్పకూడదు, బట్ <laughs> ఎందుకంటే సినిమా రిలీజ్ అవ్వలేదు కాబట్టి నేను చెప్పట్లేదు.
మీరు ఏం చెప్పట్లేదు,
సినిమా రిలీజ్ అయిన తర్వాత కావాలంటే చెప్పచ్చు. ఎందుకంటే
ఒక డైలాగ్ చెప్పొచ్చు మీరు, ఏదైనా మీకు నచ్చింది ఒకటి చెప్పండి.
రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను, అదొక డైలాగ్ ఉందండి,
ప్రవీణ్ కుమార్లా చెప్పండి.
అదే చెప్పాను ఇప్పుడు.
ప్రవీణ్ కుమార్ ఎలా చెప్పారో అలాగే చెప్పండి.
అంటే నేను అక్కడ ఆయనలాగే ట్రై చేసి చెప్పాను, బట్ అది ఇప్పుడు నేను చెప్పినా కూడా నేను నందకిషోర్ లాగే మీకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను ఆ గెటప్లో లేను కదా,
లేదు. బట్ స్క్రీన్ మీద మాత్రం మీకు నందకిషోర్ కనపడ్డాడు. అది చెప్తున్నారు.
ఆ గెటప్లో ఉన్నప్పుడు డెఫినెట్గా మీకు అంటే మీరు అంటే ఆడియన్ అనేవాళ్ళు సినిమా చూడటం మొదలుపెట్టినప్పటి నుంచి ఇన్వాల్వ్మెంట్లోకి వెళ్తారు కాబట్టి ఆబ్వియస్గా ఆ క్యారెక్టర్ని నందకిషోర్ అనుకోకుండా ప్రవీణ్ కుమార్ అనుకుని చూస్తారు కాబట్టి అక్కడ కనెక్ట్ అవుతారు.
హావభావాల ఎక్స్ప్రెషన్.
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో ఏంటంటే సహజంగా నేను చెప్పినా కూడా ఆ ఫీల్ మీకు నందకిషోర్ లాగా అనిపిస్తుంది చెప్పినా కూడా.
కనెక్ట్ అవుతారు.
సో ఎనీవేస్ సినిమా పీపుల్గా నేనేమంటున్నానంటే ఇందాంచి మేము మాకు వచ్చిన ఆపర్చునిటీని మేము మా వైపు వీలున్నంతలో ట్రై చేసాం, 100% ఎఫర్ట్ పెట్టాము.
అంటే యూజ్ చేసుకున్నాం.
మిగతాది ఇంకా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ చూసి చెప్పాలి.
ఓవరాల్గా ఏం చెప్పబోతున్నారు, ప్రేక్షకులకి ఏం చెప్పబోతున్నారు,
సినిమా చూసిన వాళ్ళు ఎవరికైనా సరే బాలేదు అనే థాట్ ఇంపాసిబుల్. డెఫినెట్గా బాగుందని అనుకుంటారు. అది ఆ థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అయితే ఒక సినిమా బాగుంది, ఒక మంచి ప్రయత్నం చేశారు, ఎరగదీశారు, అది అంత వస్తుందని నేను అన్నగాని ఒక మంచి ప్రయత్నం చేశారు, సినిమా బాగుంది, ఆ టాపిక్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
మీరే ఉంటారు.
ఖచ్చితంగా ఇది ఒక నాకు మంచి ఆపర్చునిటీ. అంటే నేను పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నాను, నా గురించి అండ్ సినిమా నాలెడ్జ్ ప్రకారం మాట్లాడుతున్నాను. సినిమా చూసిన ప్రతి ఒక్కరు నిజంగా సినిమా బాగుందనే అంటారు. అండ్ ఇందాక చెప్పినట్టుగా ఇది కమర్షియల్ మూవీ కాదు కాబట్టి ఈ సినిమా చూసి కొంతమంది ఇన్స్పైర్ అవ్వచ్చు, డెఫినెట్గా అవుతారు కూడా. ఎస్పెషల్గా rs praveen kumar fans ఇంకా బాగా కనెక్ట్ అవుతారు. అండ్ ఇలాంటి సినిమాలు, ఇలాంటి బయోపిక్స్ ముందు ముందు చాలా కూడా వస్తాయి. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాడు అంటే ఆ ఫాలోవర్స్కి ఇది ఎంతో ఉపయోగపడే విషయం. అలాంటి బయోపిక్స్ ఫర్దర్గా ఇంకా వస్తాయి ఇలాంటివి చూసిన తర్వాత.
సో ఇది అందరూ చూడాల్సిన సినిమా. సో నేనేం కోరుకుంటున్నానంటే ఆడియన్స్ని ఒకసారి చూడండి సినిమాని.
ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది?
ఫిబ్రవరి 16న సినిమా రిలీజ్ అండి. సో సినిమా చూడండి, సినిమా మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. నచ్చితే ఓ 10 మందికి చెప్పండి, మీ ఫేస్బుక్లోనూ సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేయండి మీ ఒపీనియన్స్ని. నచ్చకపోయినా మీ ఒపీనియన్స్ని షేర్ చేయండి, ఏదైనా కానీ. బట్ ఏదైనా కానీ ఒక టాక్ అనేది స్ప్రెడ్ అవుతుంది డెఫినెట్గా సినిమా గురించి, 100% అది చెప్పగలను. ఏదో ఫేక్ బయోపిక్ అనేది అయితే అనిపించదండి. మేకింగ్ దగ్గర నుంచి అంతా చాలా న్యాచురలిస్టిక్ వేలో ఉంటుంది, బాగుంటుంది cinema.
Thank you sir, all the very best.
Thank you.
Thank you so much.
ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. శశి ABP Desam, Hyderabad.